పహల్గామ్ టెర్రర్ అటాక్లో టెర్రరిస్టులు మతం అడిగి మరీ హిందువులని టార్గెట్ చేసి చంపారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నటువంటి విషయాలు మనందరం చూస్తున్నాం. కాకపోతే ఇందులో నిజం అన్నది కొంతే ఉన్నది. కొంతమంది ముస్లింలు కూడా చనిపోయారు. ఈవెన్ హిందువులను కాపాడుతూ ముస్లింలు చనిపోయారు. ఈ విషయం కూడా మనలో చాలామందికి తెలుసు. కానీ ఎందుకని చెప్పేసి ఈ టెర్రరిస్టులు మతం అడిగి మరీ చంపారు? ఇది ఒక పెద్ద ప్రశ్న. దీని వెనకాల మనం ఒకసారి ఆలోచిస్తే దీని వెనకాల ఒక పెద్ద కుట్ర అనేది ఉన్నది. ఏంటంటే హిందువులకి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల మీద కోపం రావాలి అన్న ఒక దురుద్దేశంతో చేసినటువంటి పని ఇది. హిందువులు ముస్లింలు మత సామరస్యంతో ఇక్కడ ప్రేమగా అన్నదమ్ముల్లాగా నివసిస్తున్నారు. ఇది చూడలేక కొంతమంది పనికి మాలిన పోరంబోకు నా కొడుకులు వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలి అని చెప్పేసి చేసినటువంటి హీనమైన చర్య ఇది. ఇది మనం అందరము అర్థం